సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రకృతిలో భాగమైన ఆవు పేడతో అలుకు చల్లి రంగవల్లులు, పాలు పొంగించడం ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేశామని Sri Saraswati Shishu Mandir కరస్పాండెంట్ హరిణా పవన్ అన్నారు. పిల్లలందరూ పతంగులు ఎగురవేయడంలో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరించినట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని Sri Saraswati Shishu Mandir ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. కాగా, ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు, గాయత్రి మహిళా గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
సంస్కృతిని, సాంప్రదాయాల్ని మళ్ళీ పరిచయం చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సంక్రాంతి పర్వదినాన్ని మా పాఠశాలలో నిర్వహించాం. దీనికి అబ్బాయిలందరూ కూడా పతంగులు ఎగరేశారు. అమ్మాయిలు వాళ్ళ తల్లిలు వచ్చి ఇక్కడ రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్దారు. ఇంతేకాకుండా ఆవు పేడతో ఉండేటువంటి ప్రాముఖ్యత పిల్లలకి తెలియాలి, ఆ స్వచ్ఛత కాబట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టించాము. ఆ పిడకల చేత వెలిగించి పాలు పొంగిస్తారు. అంటే అది కాలుష్య రహితంగా ఉంటుంది.